చాలామంది తమ స్నేహితులు, కుటుంబ సభ్యులతో సరదాగా ఏ బిర్యానీయో ఫాస్ట్ ఫుడ్డో తినడానికి ఏదో ఒక రెస్టారెంట్కు తరచూ వెళుతుంటారు. అక్కడ మీకు Biryani అందించే వ్యక్తి మీతో పరిచయం పెంచుకుంటాడు. మతాలకు అతీతంగా మీతో మంచి స్నేహితుడిగా కలిసిపోతాడు. అతడు అందించే Biryani రుచికి మీరు మైమరిచిపోతారు. ఇప్పుడు ఒక్కసారిగా ఆ వ్యక్తి పాకిస్తాన్ నుండి భారత్కు రహస్య కార్యకలాపాలు నిమిత్తం వచ్చినట్టు తెలిస్తే మీరు ఏం చేస్తారు? అతడు మీకు ప్రేమతో పెట్టిన బిర్యానీలో ఏం కలిపాడో కూడా గమనించకుండా లొట్టలేసుకుంటూ తిన్న మీ ఆరోగ్య పరిస్థితి ఏమిటి? ఇన్నాళ్ళు ఓ పాకిస్తాన్ ఏజెంటుని ప్రేమతో ఆర్థికంగా పెంచి పోషించిన మీలో ఎలాంటి భయం, బాధ, పశ్చాత్తాపం కలుగుతాయి? సరిగ్గా Warangal వాసులకు ఇప్పుడు ఇదే పరిస్థితి ఎదురైంది. మీడియాలో వచ్చిన కథనాల ప్రకారం జక్రియా వసీ అనే వ్యక్తి Warangal నగరంలో RoyalBawarchi పేరుతో ఓ Biryani సెంటర్ నడుపుతుంటాడు. అతడు పదేళ్ల క్రితం జీవనోపాధి కోసం గుంటూరు నుండి Warangal కి వచ్చి స్థిరపడ్డాడని మాత్రమే ఇప్పటి వరకు ఇక్కడ వారు నమ్ముతూ వస్తున్నారు. రాయల్ బావర్చీలో జక్రియా భాయ్ తయారు చేసిన గరం గరం దమ్ Biryani టేస్ట్ వేరే లెవెల్ అనుకుంటూ స్థానికులు లొట్టలేసుకుంటూ తినడం మొదలుపెట్టారు. అతడు అందించే Biryani రుచి మత్తులో పడి అసలు అతడు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, అతడి కార్యకలాపాలు ఏమిటి అనే ప్రాథమిక విషయాలు ఏమాత్రం పట్టించుకోలేదు. ఈ మధ్య జక్రియాబాయి కొన్ని రోజులు తన Biryani సెంటర్ మూసివేసి ఏదో పని మీద బయట ఊరికి వెళ్ళాడు. అతడు ఎప్పుడు తిరిగి వస్తాడా, తమకు ఎప్పుడు Biryani అందిస్తాడా అని అతడి Biryani రుచికి అలవాటు పడి ఎదురు చూస్తున్న జనాలకు ఓ షాక్ లాంటి వార్త తెలిసింది. చెన్నై విమానాశ్రయంలో అతడిని పోలీసులు అరెస్ట్ చేశారు. కారణం, జక్రియా గతంలో పాకిస్తాన్ నుండి భారత్లోకి అక్రమంగా ప్రవేశించిన వ్యక్తి. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఇస్లామిక్ అతివాద సంస్థకు ఏజెంట్. మత మార్పిడులు అతడి ఏకైక ఎజెండా. ఇస్లాం మతంలోకి మారిన వాళ్ళు ఏం చేస్తారో ఇప్పటి సమాజానికి తెలియంది ఏం కాదు. ఇన్నాళ్ళు మనకు వేడివేడి రుచికరమైన దమ్ Biryani అందించిన జక్రియా భాయ్ ఓ పాకిస్తాన్ ఇస్లామిక్ సంస్థ ఏజెంట్ అన్న నిజం బయటపడటంతో Warangal వాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. దెక్కన్ క్రానికల్ ప్రచురించిన కథనం ప్రకారం పాకిస్తాన్కు చెందిన జక్రియా వసీ పాతికేళ్ల క్రితం రహస్యంగా భారత్లోకి చొరబడ్డాడు. మొదట గుంటూరు ప్రాంతంలో తలదాచుకున్నాడు. ఆ తర్వాత పదేళ్ల క్రితం Warangal సమీపంలోని జాన్పీరీలు ప్రాంతానికి మకాం మార్చాడు. మనోడికి ప్రస్తుతం ఇద్దరు భార్యలు, ఎనిమిది మంది సంతానం. భార్యలిద్దరూ గర్భవతులే. Warangal శివాజీనగర్ ఏరియాలోని అండర్ బ్రిడ్జి వద్ద RoyalBawarchi Biryani సెంటర్ నడుపుతున్నాడు. అక్కడితో అయిపోలేదు. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఖలీఫా అనే ఇస్లామిక్ అతివాద సంస్థకు ఈ జక్రియా వసీ భారత అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాడు. అమాయకులను, ఆర్థికంగా సతమతమవుతున్న వారిని ఇస్లాం మతంలోకి మార్చడం ఇతి ఇతని ప్రధాన కర్తవ్యం.
ఇప్పటి వరకు అనేక మందిని ఇస్లాంలోకి మార్చిన జక్రియా వాళ్ళందరితోనూ Warangal, హన్మకొండ ప్రాంతాలలో Biryani సెంటర్లు పెట్టించాడు. అంతేకాదు, ఇతడికి పదహారు ఆటో ట్రాలీలు ఉన్నాయి. వాటిపై తన మనుషుల ద్వారా అనేక ప్రాంతాలలో కోవాలు, ఐస్ క్రీములు అమ్మే విధంగా సెటప్ చేశాడు జక్రియా. తాను భారతీయ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న ఖలీఫా అనే పాకిస్తాన్ సంస్థకు జరుగుతున్న అంతర్జాతీయ అధ్యక్ష ఎన్నికల్లో పాల్గొనేందుకు జనవరి ఇరవై ఐదున శ్రీలంక పయనమయ్యాడు జక్రియా. చెన్నై నుంచి ఫ్లైట్ ఎక్కాల్సి ఉండగా ఇతడి కదలికలు గమనిస్తున్న నిఘా వర్గాలు, పోలీసులు చెన్నై ఎయిర్పోర్ట్లో ఇతడిని అరెస్ట్ చేశారు. ఇతడి నుంచి పాకిస్తాన్లోని జమాతే ఇస్లామీ సంస్థకు చెందిన సాహిత్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇది తెలిసిన వెంటనే Warangal ఉలిక్కి పడింది. ఇన్నాళ్ళు తమకు గరం గరం దమ్ బిర్యానీలో ఏం కలిపాడో అని కొందరు భయపడుతుంటే, ఇన్నాళ్ళు ఇలాంటి మత మార్పిడి ఏజెంటును ఆర్థికంగా పెంచి పోషించామా అని కొందరు బాధపడుతున్నారు. దేశం ప్రమాదంలో ఉందంటే ఆ ప్రమాదం ఎక్కడో ఉందని కాదు, మన మధ్యే మనతో పాటే ఉంది అని అర్థం.